పిలిపిస్తే దాన్ని బేస్ చేసుకుని మాకు 3 జేసీబీలు, ఒక 6 టిప్పర్లు, ఒక 8 మంది డ్రైవర్లు, 14 మంది క్లీనర్లు వీళ్ళందరూ కూడా రావడం, వాళ్ళందరూ కూడా మేము దేవస్థానానికి రూమ్స్ ఇస్తే అతను అంటే ఈ 6 నెలల పాటు వాళ్ళు ఉన్నారు. 6 నెలల పాటు కూడా వాళ్ళు మొక్కలు పే చేశారు, డీజిల్ కూడా వాళ్ళే పే చేశారు. మొత్తం వాళ్ళ బాధ్యతలు ఏంటంటే నేను మా అప్పట్లో మా డిఎఫ్ఓ గారు ఉండేవారు, ఇద్దరు కూడా కలిసి మాకు ఎప్పుడు కొట్టుకున్నాం మేము, ఈ ల్యాండ్ నాది నాది అని చెప్పి కొడుకు ఊరితే పిచ్చి అది రాష్ట్రం మా చట్టం మాది, ఇదే గొడవ తప్ప ఇంకేం లేదు. సో అలాగా సార్ మీరు ఇప్పుడు మీకు ఇబ్బంది ఉందా, మీకు ఇబ్బంది ఉందా, మీకు ఇబ్బంది ఉందా అని అనుకుంటూ అలాగా మొత్తం కూడా తవ్వుకుంటూ వెళ్ళామన్నమాట. రోడ్ ఫార్మేషన్ చేసుకున్నాం. రోడ్ ఫార్మేషన్ చేసుకున్నప్పుడు కొన్ని చోట్ల మాకు పాతాళ గంగ ఇక్కడ ఉంది చూసారా, అక్కడ నీళ్లు ఎప్పుడైతే ప్రవాహం వస్తుందో ఆ భాగంలో అంతా కూడా పెద్ద వ్యాలీ. దాని దగ్గర దగ్గర నాకున్న ఫైనాన్షియల్ కెపాసిటీ ఏంటంటే 10 లక్షల రూపాయలు మించి నేను ఖర్చు పెట్టాలంటే కమిషనర్ గారికి పర్మిషన్ తీసుకోవాలి, కమిషనర్ దగ్గరికి వెళ్తే ఆర్డర్ రాదు, అదో భయం అప్పట్లో. సో అందువల్ల ఏం చేసామంటే 3-4 విడతల కింద కింద నుంచి లేపుకుంటూ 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 వచ్చి మధ్యలో ఎక్కడా కూడా మళ్ళీ గంగకి ఎక్కడా కూడా ఫ్లోటింగ్ ఇబ్బంది కూడా ఉండకూడదు అనే ఉద్దేశంతో తూములు వేసుకొని, మధ్యలో తూములు అంటే పైప్స్ కల్వర్ట్స్ అంటాం కదా, వాటి తూములు అంటూ వేసుకొని మట్టి ఫిలప్ చేసుకుని పైకి లేపుకుంటూ వచ్చామన్నమాట. సో అలా ఇప్పుడు మనకి నిదానంగా అవుటర్ రింగ్ ఫామ్ అయింది. లక్కీగా నా తర్వాత భరత్ గుప్తా గారిని ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారిని టీం ఇవ్వడం, వారు వచ్చేసరికి మొత్తం కూడా ప్రసాద్ స్కీమ్ ఇప్పుడు ఆ టైం తీసుకురావడం జరిగింది. ఈ వనం కూడా ఇదంతా కూడా ఊరు చివరి ఉండేది, ఇదంతా కూడా ఊరు చివరి అంటే ఇదంతా కూడా రుద్రాక్ష వనం. ఈ పేరు మామూలు తెలుసా క్ష పలకడం రాక రుద్రపాతి రుద్రపాతి అని పెట్టేశారు, కానీ దీని పేరు రుద్రాక్ష వనం పెట్టామన్నమాట. ఇక్కడ చూసుకోండి మీరు, దగ్గర దగ్గర మనకి ఇందులో యాజ్ ఆన్ టుడే ఇప్పుడు కౌంట్ చేసుకుని కావాలంటే అన్ని పెద్ద మొక్కలే. దగ్గర దగ్గర 150 వరకు రుద్రాక్ష మొక్కలు వేస్తే ఇవాళ మనకి 95 మొక్కల వరకు మనం బతికే ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా త్రిముఖాలు పంచముఖాలు చేసామన్నమాట. ఇందాక మాకు అయ్యగారు చెప్పారు, ఇందాక రుద్రాక్ష మఠం మీదకి వెళ్తే అక్కడ ఉన్న పీడాలు ఇచ్చేవారు, రుద్రాక్ష ఇచ్చేవారు. గంటా మఠం మీదకి వెళ్తే విభూతులు, మనం వేరే దగ్గరికి వెళ్ళి మన ఇంట్లో గంట దేవాలయం ఒకటే గంట ఉంటుంది.
దూరం ఏమి ఇటు వచ్చి లేపుతాం సార్, పొద్దున్న మళ్ళీ దానికి దించేది.
ఇక్కడ ఉంటాం కదా. అదే రకంగా మిగతా దగ్గర 9 గంటలు ఉన్నాయన్నమాట.
నాలుగు అడుగులు వేస్తలేదు. అయ్యో అదే కదా.
రుద్రాక్ష 9 గంటలు, 9 గంటలు, 3 గంటలు, కొన్ని తీర్చేట్లాగా ఉంటే బాగుంటుంది. అక్కడ వచ్చేసరికి స్వామి ఈ వనం కంటే విభూతి ఇచ్చేవాళ్ళు అనమాట.
మీ బాధ మా బాధ మాది.
ఇవన్నీ కూడా మెయింటైన్ చేయాలా, మళ్ళీ గంట వాటర్ ఇవ్వాలా, ఈ గంట వాటర్ చేస్తే తూగులు గంట చేస్తే అట్లీస్ట్ నో ప్రాఫిట్ నో loss గంట ఇవ్వాలని. అదే రకంగా రుద్రాక్షలు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ పేదలకు పోలీసులు రుద్రాక్షలు ఇవ్వాలని. అదే రకంగా విభూతి కూడా అర్చన చేత విభూతి ఇవ్వాలని. అదే రకంగా ఇలాంటి అర్చన సేవ సూర్యార్చన సేవలు అయితే వాటర్ ఉపయోగపెట్టుకుని బాబానీగా ప్రతి ఒక్కరు మంచి మాటలు చెప్పాలని. సో అదొకటి ప్లాన్ వస్తుంది. ఇప్పుడు మనకు అవుటర్ రింగ్ రోడ్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా ఏమైపోయిందంటే సిటీలో ఉన్న ట్రాఫిక్ మొత్తం కూడా పూర్తి కూడా డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు శ్రీశైల క్షేత్రానికి నిన్నే మన పవన్ కళ్యాణ్ గారి మీటింగ్ జరిగిందనమాట. రెడీ కొట్టామంటే ఒకేసారి మాకు 5,000 6,000 వెహికల్ చూసినా మాకు ఇబ్బంది వస్తుంది, అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అని మాకు మొత్తం కూడా పనికి వస్తుంది. ఆ ప్రాబ్లం వల్ల ఏంటంటే మేము వాళ్ళందరూ పుష్కరాలు చేసుకున్నారు మెడ దగ్గర, అంటే ముఖ్యంగా ముఖద్వారం నుండి ఇక్కడికి వచ్చే మార్గం ఏదైతే ఉందో అది మాత్రం ఇంకా ప్రమాదంగానే ఉంది. సో అందువల్ల వెహికల్స్ అందరూ కూడా వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది ఆగుతున్నారు, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అక్కడ. అందువల్ల దాన్ని క్లోజ్ చేద్దాము అని చెప్పి ఫిక్స్ అయిపోయింది. దానికి ఫస్ట్ మా నౌకాయానం కానీ అక్కడ పీసీసీఎఫ్ ఉన్నారు అక్కడ చౌదరి గారు. వారు ఏమన్నారంటే వారు అబ్బాయి అక్కడ ఉంది కదా, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళాలి అని చెప్పి అన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూసి రావడానికి ఒక గవర్నమెంట్ చేశారు. ఇక్కడ మనం ఇక్కడ ఏం సెలెక్ట్ చేసామంటే రానున్న ఈ 2-3 సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో ఈ యొక్క మన రోడ్డు ఏదైతే ఉందో అందువల్ల వాళ్ళు అలా రోజు 30 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈ లోపు ఏం చేస్తారు, లారీ ముందు వెళ్ళిపోతుంది. ఈ లోపేమో ఆ వంట చేసి వంట చేస్తారు, ఇక్కడ ఎక్కడో నీళ్ళు దగ్గర ఆగుతారు, స్నానం చేస్తారు. ఈ లోపు ఆరోగ్యం డాక్టర్ గారు ఉంటారు కదా, ఆరోగ్య డాక్టర్ ముఖం కడుక్కోకుండా స్నానం చేయకుండా ధూళి దర్శనం. ధూళి దర్శనం అనేది క్షేత్రానికి ఒక విశేషమైంది అనమాట. అందుకే అంటున్నారు స్వామివారి దగ్గర మడి ఆచారం అదేం లేదు, వీళ్ళు మన ఊరిలో మనవాళ్ళు చెప్తుంటారు చెప్తే అవన్నీ కూడా అని చెప్పి. ధూళి దర్శనంలో కాళ్ళు కడుక్కోవాల్సిన బాత్రూమ్కి వెళ్ళారు, కాళ్ళు కడుక్కోవాల్సిన పని కూడా లేదు, బట్టలు మార్చుకోవాల్సిన పని లేదు, అడ్డం చేసుకోవాల్సిన పని లేదు, ఏ పని లేకుండా డైరెక్ట్గా నేరుగా వచ్చేయడమే. అది ఎలాంటి ప్రేమ అంటే ఒక కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళాడు, ఏదో తండ్రి గుర్తుకొచ్చాడు, తండ్రి చూద్దామని చెప్పి వెళ్ళాడు. అతను కొడుకు వెళ్ళాడు, కొడుకు అంత నీట్గా వెళ్ళిపోయి ఎక్కడ అమెరికా నుంచి వచ్చాడు కొడుకు, సర్ప్రైజ్ వచ్చాడు, ఈ పుట్టినరోజు చెప్పి వచ్చాడు. వాడు ఎక్కడ హోటల్లో దిగి, ఐలాపురం హోటల్లో దిగి, లేదా విజయవాడలో దిగి శుభ్రంగా చేంజ్ చేసుకొని షూ చేసుకుని టచ్ చేసుకుని రావాలా, మీ ఇంటికి రావాలంటే సొంత ఇంటికి వెళ్ళాలంటే అక్కర్లేదుగా. రాగానే శుభ్రంగా ఎలా ఉందో అలాగా ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దిగుతాడు, డైరెక్ట్గా తండ్రికి ఇంటికి చేస్తాడు. నీకు మంచి మనసు ఉందా లేదా, నీకు కూడా బాధపడుతుంటే నువ్వు స్పందిస్తున్నావా లేదా, అయ్యో అని బాగుంటుందా లేదా, ప్రతి వాడు మనం ఎక్కడికి లేకపోవచ్చు. అయ్యో అని చెప్పి అనుకుంటే బాగుంది, అయ్యో అని చెప్పిన పరమాత్మ చేరుకుంది, అయ్యో నా భక్తుడు పాపం వాడికి అయ్యా అన్నాడు. వాడుకుంటే ఎమ్మెల్యే గారు మాట వినాలా, ఎంపీ గారు మాట వినాలా, ఇదిగో మా డిఎఫ్ఓ గారు ఇబ్బంది పెడతారు, మా ఏఈ ట్రాన్స్కో వాళ్ళు ఇబ్బంది పెడతారు. ప్రతి ఒక్కడు ఏంటంటే ఎక్కడ ఏ పని చేసినా సరే కొంచెం చిత్తశుద్ధితో, పాపం ఎక్కడి నుంచి వచ్చాడా, ఏదో పాపం ఇబ్బంది పడుతున్నాడు, త్వరగా వెళ్ళాలని చెప్పి కంగారు పడుతున్నాడు. ఊరిని అవలా నాలుగోసారి ఐదోసారి మాటలేం కాదు అది. అప్పటికప్పుడే పిలుపు చేసి ఇంజనీరింగ్ చీఫ్ ఈఎన్సీ వాళ్ళు పిలిపించేసుకొని అక్కడ దగ్గర దగ్గర 180 ఎకరాల వరకు ఖాళీ జాగా ఉందట, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ శ్రీశైలం దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసేయండి అని చెప్పేసి ఎన్నో ఒక ఆర్డర్ ఇవ్వడం, జీవో ఇవ్వడం కూడా జరిగిపోయింది. ఎప్పటికీ మాకు 180 ఎకరాలు అక్కడ ఇస్తున్నారు. దేనికి ఇచ్చారా అంటే ఈ శ్రీశైలంలో ఏది కూడా పర్మనెంట్ సెటిల్మెంట్ ఉండడానికి వీల్లేదు, స్టాఫ్ అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవాల్సిందే.
ఇక్కడ పర్మనెంట్ నివాసాలు అంటే ఏమిటానికి వెళ్ళేది, కేవలం ఏంటంటే టెంపరీగా నివాసాలు. తెల్లారులేస్తే పూజ, 3 గంటలు దేవాలయం తెరవాలి, అక్కడి నుంచి రావడం కష్టం కదా. సో అలాంటి వాళ్ళ కోసం క్వార్టర్స్, కొన్ని క్వార్టర్స్ కట్టించండి రేంజర్ స్టాఫ్ కోసం, సెక్యూరిటీ స్టాఫ్ కోసం కొన్ని క్వార్టర్స్ కట్టించండి. సత్రాలు ఉంటున్నారు కొంతమంది ఉన్నారు కదా, సత్రాలు వాళ్ళ కోసం అక్కడ ఉండమనండి. అంతవరకే, రిమైనింగ్ అంతా కూడా అక్కడికి వెళ్ళిపోవచ్చు. అక్కడికి వెళ్ళిపోతే మనం ఏం చేసుకోవచ్చు? Declared and we are going to complete it. So అన్నీ కూడా 300 క్వార్టర్స్ దగ్గర దగ్గర ఓపెన్ చేస్తున్నాం. అదే రకంగా 1020 మంది కూడా పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ 50% కట్టేసుకున్నారు. కానీ నెక్స్ట్ వచ్చిన వాళ్ళు సబ్సిక్వెంట్ ముఖ్యంగా గత గవర్నమెంట్లో ముందుకెళ్ళ ఏ ప్రాజెక్ట్ కూడా. సో అందువల్ల ఇప్పుడు అన్నీ కూడా శరవేగంగా పరిగెడుతున్నాయి. అప్పుడే మాకు సీఎం గారు శ్రీశైలం గురించే ప్రత్యేకంగా ఒక మీటింగ్ పెట్టున్నారు. నిన్న మన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మాకున్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో దాన్ని మీటింగ్ పెట్టున్నారు, దాని మీద ఎలా పరిష్కారం చేసుకోవాలి. రేపే మా నంద్యాల కలెక్టర్ గారు కూడా రేపు ఒక మీటింగ్ పెట్టారు ఫారెస్ట్కి మాకు అందరికీ కూడా కలిపి ఎలా మాస్టర్ ప్లాన్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి. నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు 25 డిసెంబర్లో ఇక్కడ తీసుకురావాలి అనేది మా సంకల్పం అండి. యాజ్ అన్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మా యొక్క బాధ్యత ఏంటంటే నరేంద్ర మోడీ గారిని, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా గారిని ఇక్కడ తీసుకురావాలా, ఏ వారణాసిని డెవలప్ చేయాలా. వాళ్ళు చూసారు, వారణాసి చూస్తే చూడండి ఒకసారి అద్భుతంగా పులకిస్తుంది అనమాట. ఒక 10 ఏళ్ల క్రితం వారణాసి వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వారణాసి వెళ్ళిన చూస్తే ఇప్పుడు డైరెక్ట్గా ఎవరికి ఆ వారణాసి వీధులన్నీ కూడా చిన్న చిన్న రోడ్లు, 5 అడుగుల రోడ్డు, 6 అడుగుల రోడ్లు ఉన్నాయి మనకి. ఇవాళ వారణాసిలో స్వామివారు స్వయంగా విశ్వనాథ స్వామివారు నేరుగా గంగమ్మ కనబడుతుంది అతనికి. అంత కాడ అంత పెద్ద విశాలంగా చేశారు, మొత్తం అంతా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మొత్తం బుల్డోజ్ చేసి డైరెక్ట్గా గంగా శివకి దర్శనమిస్తుంది అనమాట, శివకి దర్శనమిస్తుంది ఆవిడ. సో అలా చేస్తున్నారన్నమాట. అలాగే ఇప్పుడు మాకు ఎమ్మెల్యే గారు ఏం చెప్పున్నారంటే, ఆ మెయిన్ టెంపుల్ కృష్ణదేవరాయల వారు కట్టించిన ఆ గోపురం ఏదైతే ఉందో తూర్పు వైపున గోపురం, అది ఆ గోపురం నుండి తిన్నగా అదే వెడల్పుతో ఇప్పుడు మనం రోడ్డు వైడింగ్ చేసాం కదా, 120 ఫీట్ చేసాం, అదే వెడల్పుతో డైరెక్ట్గా ఎక్కడి వరకు వెళ్తుందో అక్కడ వరకు వెళ్ళిపోవాలా.